హాయ్ డార్లింగ్స్, నమస్తే. ఎలా ఉన్నారు మీరు? అందరు బాగున్నారు కదా? Yeah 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 gap వచ్చింది, మస్తు అంటే మస్తు గ్యాప్ వచ్చింది. రాలేదు గ్యాప్ ఇచ్చా, ఎలా ఇచ్చా బాగా ఇచ్చే కదా, మామూలుగా ఉంటాయి సోమగారితో పెట్టుకుంటా. సో ఎనిమిది అయితే నైట్ అయితే పడుకున్నాను అబ్బా, తొమ్మిది దాటింది, జల్దీగా పడుకున్నాను. గంట సేపటి నుంచి మామూలు దోమలు కాదు, పీకిన కాడ పీకిన కాడ పట్టు వదలకుండా పీకుతున్నాయి అనమాట. సో ఇక లాభం లేదు, ఇక వీటిని ఎట్లా అయినా సరే వీటికి చెక్ పెట్టాలని చెప్పేసి నేనేం చేసిన అనమాట, ఇంట్లో ఒక చిన్న ఆలౌట్ ఉంటే దానికి పెట్టినా అంతే, కొన్ని దోమలు చచ్చిపోయినాయి అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి. ఇక మళ్ళీ ఇంకొక చిన్న ఆల్అవుట్ ఉంటే ఆల్అవుట్ పెట్టేసిన అనమాట, మొత్తం చచ్చిపోయినాయి. కానీ ఒక గంట రెండు గంటలు మాత్రం మస్తు అంటే మస్తు ఇబ్బంది పడ్డాం అనమాట. పీకుడే పీకుడు, ఆడదోమ తెలవట్లే మగదోమ తెలవట్లే అనమాట, అట్లా పీకుడు పీకుతున్నాయి అనమాట. అమ్మ ప్రశాంతంగా నిద్ర పడింది అని చెప్పేసి అనుకున్నాక పొద్దుగాల వచ్చేసరికి ఇంకేంది, అరకిలో నెత్తురు కారిపోయింది అనమాట. హోమైగా ఏం చేద్దాం, ఇగో సూడు సూడు ఎట్లా దద్దులు ఎక్కినాయి అనమాట. సో అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి. బట్ చాలా అంటే చాలా ఫ్యామిలీలలో దోమలు మామూలుగా లేదు, అల్లా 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 కిటికీలంగా యాడ బొక్క కడితే అల్లంగా దూరుకుంటూ దూరుకుంటూ వస్తున్నాయి కాబట్టి కొంచెం ఈ దోమ దోమల వల్ల లేనిపోని రోగాలు వస్తున్నాయి కాబట్టి అలర్ట్గా ఉండండి. ఇక లాభం లేక రేపటి నుంచి నా గుడిసె చుట్టూ పెద్ద వలేసుకుంటా అనమాట. ఒక్క అప్పుడు రానరా మీ సంగతి చెప్తా దోమలు అని చెప్పేసి ఫైటింగ్ ఫైటింగ్ ఒక బ్యాట్ కూడా తెచ్చుకున్నాను అనమాట. దోమల బ్యాట్ కనిపించింది అనుకో పట్ట పట్ట సిక్స్లే సిక్స్ కొడతాను అనమాట. దోమల బెడద నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోండి, ఓకేనా. సో అదే విధంగా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం దద్దులు కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, ఓకేనా. ఇక మనం అప్డేట్ లోకి వెళ్దామా పిల్లమరి రాజా? యా దూకుదాం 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 అనమాట. హైదరాబాద్ లోని హైడ్రా వింగ్స్ మామూలుగా లేదనమాట, పంజా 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 జులిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎఫ్టీఎల్ కు సరౌండింగ్ లో కుంటలకు, చెరువులకు, మూసలకు దగ్గర దగ్గర ఎక్కడెక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఒకటంతస్తు, రెండు అంతస్తులు, మూడు అంతస్తులు, పెద్ద పెద్ద బిల్డింగ్ కానీ విల్లా కానీ ఏదైనా సరే మొత్తం మొత్తం హైడ్రా మిషన్ తో బిల్డింగ్స్ అన్నింటినీ కూలగొడుతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. విధంగా ఇప్పటి వరకు కొన్ని వందల బిల్డింగ్స్ కూలగొట్టినట్టుగా తెలుస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో అదేవిధంగా ఇక ముఖ్యంగా పేరు పొందినటువంటి జన్వాడలో ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్ అయితేనేమి దాన్ని కూడా కూల్చాలా వద్దనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారనమాట. కానీ ఒకవేళ అది నిజంగా అక్రమ కట్టడం అయితే కూల్చేయడానికి రంగం సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో దీనితో పాటుగా గండిపేట పరిధిలో ఉన్నటువంటి తమ్మిడి చెరువుపై కూడా మూడు ఎకరాల ఇరవై గుంటలలో అక్కినేని నాగార్జున గారు ఒక n convention centre అనేటువంటి ఒక ఫంక్షన్ హాల్ నిర్మించడం జరిగిందనమాట. సో అది కూడా ఎఫ్టీఎల్ కిందకే వస్తుంది, అది కూడా ఒక అక్రమ కట్టడం అన్నట్టుగా జనం కోసం అనేటువంటి ఒక సంస్థ ఫిర్యాదులు తలెత్తినట్టుగా తెలుస్తుంది అనమాట. మరి దాన్ని కూలుస్తారా లేదా అనేది వెయిట్ అండ్ సీ అనమాట, ఓకేనా మిత్రమా మిత్రమా. హో my god హో my God. ఇంకోటి ఏంటంటే అమ్మయ్య నా గుడిసె డెబ్బై గజాల్లో నా గుడిసె మాత్రం పోలేదురా, చల్లగా అడ్డా. ఆ తాటాకులు జమ్ము కర్రలు గిర్రలు తెచ్చి మంచి ఒక చిన్న గుడిసె వేసుకున్నాను అనమాట, వెచ్చగా ఉండడానికే ఆ గుడిసె ఉంటున్నా. ప్రజెంట్ అయితే మొత్తం హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో చూసుకున్నా బాగానే ఎఫ్టీలు అయితే లేదు. ఆహా కాలు మీద కాలేసుకుని చక్కగా నిద్రపోతాను అనమాట. సో మిత్రులారా, నేను అనేది ఏంటంటే ఇక కట్టడాలు ఎక్కడెక్కడైతే కన్స్ట్రక్షన్ చేయాలని అనుకుంటారో కొంచెం హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ ఫాలో అవ్వండి. ఎఫ్టీఎల్ లేని చోట మీరు కన్స్ట్రక్షన్ చేసుకొని ముందుకెళ్తే చాలా చాలా బెటర్ అనమాట. ఎందుకంటే దగ్గర దగ్గర ఈసారి ఇరవై నాలుగు వేల కట్టడాలని కూడా అక్రమంగా ఉన్నాయి అని చెప్పేసి సర్వేలో తేలింది. వాటన్నింటిపై కూడా హైడ్రా పంజా విసురుతున్న విసరబోతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. Wait and see. అయ్యో బాబోయ్, ఏంది ఇది ఏంది ఇది నేను ఎన్నడూ చూడలేదు. చింతపండు చాట ఎలా ఇచ్చా బాగు ఇచ్చే కదా. Anyway thank you so much video listeners అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం ఈ Somu gadi voice మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అందరికి చాలా నమస్కారం. మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా అంతే.